ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు గులాబీ పూలు వేరే రకం చూపిస్తున్నాను. నేను చేసే విధానం బట్టి చూసి చేసుకొని మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ పెట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, నన్ను ప్రోత్సహించండి. మరి ఓకేనా? కావాల్సిన సరుకులు సరుకులు కలిపే విధానం చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్దాం రండి. పంచదార, మైదా అండి ఇది, ఇదిగో పంచదార అండి, కొద్దిగా గోధుమ నూకండి, ఇదిగో సాల్ట్ అండి, ఇదిగో తినే సోడా అండి. ఏమండి ఇదిగోండి యాలక్కాయలండి, ఇదిగో నెయ్యి అండి, ఇదిగో నూనె, నీళ్ళు కలుపుకోవడానికి. ఎన్ని మట్టుకు కావాలండి సరుకులు కలిపే విధానం చూపిస్తాను, చూడండి. రెండు నిమిషాలు నెయ్యి, కొద్దిగా నూనె అలా కాసుకుని ఆ పిండిలో పోసుకోవాలండి. అదిగోండి రెండు చెంచాలు వేసానండి నెయ్యి. ఓకేనండి, ఇందులో పోతున్నాను. అదిగోండి రెండు గ్లాసుల పిండే తీసుకున్నానండి. ఇదిగోండి, అంటే పావు కేజీలండి అది. ఇదిగోండి కొంచెం గోధుమ నూక వేస్తున్నానండి కొద్దిగానే. అదిగోండి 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 సరిపోద్ది. రెండు సాల్ట్ వేస్తున్నాను, సాల్ట్ వేయాలండి. ఇదిగోండి చిన్న చెంచాతోటి. ఇదిగోండి తినే సోడా అండి. మైదా, గోధుమ నూక, మరి ఉప్పు వేసాను కదండి, సోడా సోడాని ఇవన్నీ కలిపేసుకోవాలండి మిశ్రమాన్ని. ఇలా కలిపేసుకునండి. తీస్తున్నాను. ఓకే, వేడి వేడి నూనె పోస్తాం కదండి పైన వేస్తాకి. ఇందులో పొయ్యాలండి. అదిగోండి పోసండి. ఇదిగో పైన కాలుతుంది కదండి, అందుకని ఇలాగా పైన పొయ్యాలండి. నూనె నెయ్యి వేసాం కదండి. ఇదిగోండి ఇలా కలుపుకోవాలండి మొత్తం అంతానా. ఇది ఇలా పట్టుకుంటే అలా ముద్ద అవ్వాలండి అలా. ఓకేనా? ఇలా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా అండి కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగాన కలుపుకోవాలండి.
అండి చపాతీ పిండిలాగాను ఇలా చేయాలండి. నానబెట్టి ఉంచానండి పది నిమిషాలు. ఇప్పుడు అప్పడాలు తింటాను, ఓకేనా? నానిందండి. ఇలాగ అప్పడాలు పెద్ద పెద్ద అప్పడాల కింద ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకుని ఇలా చేసుకోవాలండి బాగా. తిని ఇది ఇలాంటి మూత తీసుకుని ఏదన్నాను స్టీల్దో లేకపోతే ఏదో మాకు స్టీల్ దొరకలేదు. ఇది ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా అలా కట్ చేసుకుని ఈ మయ్య మయ్య అన్నీ తీసేయాలండి. అలా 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 తీసేయాలి. ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకునండి ఇదిగో ఇలా తీసుకుని ఒక్కోటిని ఇలా పెట్టుకుని వరుసగాను ఇదిగోండి నేను పెట్టే విధంగా పెట్టుకోండి. అదిగోండి అలా ఐదు రేకులైనా పెట్టుకోవచ్చండి. నేను నాలుగు రేకులే పెట్టాను. గుల్లగా చుట్టేసుకుంటున్నాను. చుట్టేసుకునండి ఇదిగోండి జాకెట్ని కట్ చేసుకుని ఇలాగా ఈ గులాబీ రేఖలు ఇలా ఇలాగా సరి చేసుకుంటామేనండి. ఇలా ఐదు ఐదు ఇలా సరి చేసుకుంటామండి. ఇదిగోండి రేకులు ఇలా చేసుకుని ఇదిగోండి ఓ దాని మీద ఒకటి ఇలా పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇలా పెట్టుకోవాలండి. అదిగోండి అలా పెట్టుకోవాలండి. కట్టేదండి. ఇదిగోండి నలిపి ఇదిగోండి ఈనేట చూపించి ఇలా ఐదు రేకులు ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని ఇదిగోండి ఇలా మడుచుకోవాలండి. అలా రౌండ్ చుట్టుకోవాలండి. అలా ఇదిగోండి అలా రౌండ్ చుట్టుకుని అండి ఇలా మయ్యాన్ని కట్ చేయాలండి. ఈ రెండు గులాబీ పూలు అవుతాయి. ఈ ఇలా ఇలా విడదీసుకోవాలి కిందకి. గులాబీ పువ్వు షేప్ ఎలా ఉంటుందో అలాగే రేకలో విడదీసుకుంటే అందంగా వస్తాయి. అయ్యండి అలా వస్తాయండి. ఇంకోటి చేస్తాను చూడండి. ఇదిగోండి ఇలా ఉందా, ఇలా రేకలో విడదీసుకోవాలండి. అదిగోండి అలా విడదీసుకోవాలి, అలా విడదీసుకోవాలి. ఓకేనండి. ఇవి ఇలా విడదీసుకోవాలి. ఇవన్నీ అండి ఐదు రేకులు వేసుకుని ఇలా చేసుకోవాలండి. చూపించాను కదండి ఎలా చేయాలని. అలా చేసుకుని నూనెలో వేయించుకునండి, పాకంలో
ఇంగోండి ఇది కాజా పాకం పట్టుకోవాలండి.
వేసుకోవాలండి. ఇందులో నీళ్ళు పోసుకుని యాలక్కాయల పొడి వేసేస్తున్నానండి. ఇదిగో పాకం పెద్ద ముదరక్కర్లేదండి, జిగురు పాకం అంటే కాజా పాకం జిగురు అంటుకోవాలండి. రెడీ అయిపోయిందండి. అదే కాజా పాకంలాగా కొంచెం జిగురు అలా అంటుకుంటే సరిపోద్దండి చేతికి చిక్కగాను. ఇదిగోండి ఇలాగా ఏం చేయాలండి గులాబీ పూలు ఇవి ఇలాగ ఏం చేసి అవి పాకంలో వేసేయటమేనండి. అలా అదిగోండి ఇది చూపించు చాలు, అన్నీ వేసేసాక చూపించు. అవి అలాగ ఏం చేయాలి ఇప్పుడు ఇది చూపించి మళ్ళీ అవి పొంగుతూ ఉంటాను. ఇది చూపించు. ఇదిగోండి పా ఓ కాకపోకూడదండి నూనె, సిమ్లీలో పెట్టుకోవాలండి. పెట్టుకుని ఒక్కోటి అలా వేసుకోవాలండి. ఇంకా అలా వేసుకోవాలండి. చిన్న మంట మీదే వేయించుకోవాలండి. లోపల బాగా ఉడుకు ఉడుకుతాయి, బాగుంటాయండి. అలాగా ఎక్కువ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. అవి అలా ఇదిగోండి గులాబీ పూలు ఇలాగా జ్యూసీ జ్యూసీగా వచ్చినాయండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇదిగోండి ఇలా చేసుకోండి మీరు, బాగుంటాయండి, అందంగా కూడా ఉంటాయండి. ఎవరికైనా పెట్టడానికైనా ఎక్కడికైనా పట్టుకెళ్ళడానికైనా అందంగా ఉంటాయండి. కొంచెం కష్టమైనా చేసుకోండి. నాకు చూపించింది మరి అలా చేసుకోండి, బాగుంటాయండి. ఇలా చేసుకుంటే కొంచెం కష్టమే కానీ చేసుకోండి. అయితే ఈ ఇలా చేసుకుని మీకు నచ్చినాయి అనుకోండి, నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చూడండి, గంట వద్దండి, వీడియో చూడండి. మరి ఒక లేట్ అయినా కానీ చూడండి, నన్ను ప్రోత్సహించండి. నమస్కారం, ఉంటాను. ప్రేక్షకులకు నమస్కారం, ఉంటాను. ఓకేనా?